Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకు గ్రహాభివందనం. జూన్ ఇరవై నాలుగు నుండి శశి ఆదిత్య యోగం ఐదు రాసులకు అత్యంత అనుకూలంగా ఉండేటువంటి సమయం. సో మనం దాని గురించి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. జూన్ ఇరవై నాలుగున మిథున రాశిలో చంద్రుడు సంచారం చేసిన తర్వాత సూర్యుడు చంద్రుడు కలిసినటువంటి యోగాన్ని శశి ఆదిత్య యోగం అని పిలవచ్చు. ఈ శశి ఆదిత్య యోగంలో ముందుగా మిథున రాశి. మిథున రాశి వారికి ఈ శశి ఆదిత్య యోగం వలన మీ కెరియర్ మరియు వ్యాపార పరంగా చాలా ప్రయోజనాలు లభిస్తాయి. ఈ కాలంలో మీకు సకల సౌకర్యాలు పెరుగుతాయి. మీరు ఏ పని చేసినా దాని విజయం అవకాశాలు మెరుగవుతాయి. మీరు మీ ప్రతి పరిస్థితిలోనూ, ప్రతి సందర్భంలోనూ, ప్రతి పనిలోనూ మంచి లాభాన్ని పొందగలుగుతారు. శశి ఆదిత్య యోగంలో కన్యారాశి వారికి కృషికి తగిన ఫలితం లభిస్తుంది. పని విజయవంతమవుతుంది. మీ కష్టానికి పూర్తి ప్రయోజనం లభిస్తుంది. మీ ప్రయత్నాలను అనుకూలంగా మలుచుకునే అవకాశం ఉంది. మీరు ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వారికి పూర్తి విజయం సాధించవచ్చు. మీరు ప్రభుత్వ టెండర్ల కోసం ప్రయత్నిస్తుంటే మీరు దానిలో విజయాన్ని సాధించవచ్చు. ప్రభుత్వం మరియు పరిపాలనలో పనిచేసే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. దీనితో పాటు రాజకీయ మరియు సామాజిక పనులు చేసేవారు మరింత గౌరవం పొందే అవకాశం ఉంది. శశి ఆదిత్య యోగంలో ధనుర్రాశి వారికి మీరు మీ భాగస్వామ్యంలో అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. త్రయోదయ యోగం కారణంగా ధనుర్రాశి వారికి కెరియర్ నుండి కుటుంబం వరకు మంచి మద్దతు లభిస్తుంది. మీరు చేసేటువంటి సంస్థలో సహోద్యోగుల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ పని సమయానికి పూర్తవుతుంది. దీనితో పాటు మీరు భాగస్వామ్యంలో గనక పనిచేస్తుంటే మీరు అపారమైన ప్రయోజనాలు పొందవచ్చు. మీరు మీ పిల్లల నుండి శుభవార్తలు పొందవచ్చు. వ్యాపారంలో మీ భాగస్వామికి అదృష్టం యొక్క మద్దతు కూడా మీకు లభిస్తుంది. మీరు కొత్త పని చేయాలని ఆలోచిస్తుంటే మీరు దానిని మీ జీవిత భాగస్వామి పేరుతో ప్రారంభించండి. ఈ సమయంలో ప్రేమ సంబంధాల పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారికి శశి ఆదిత్య యోగంలో మీరు పనిచేసేటువంటి సంస్థలో మీ యాజమాని నుండి ప్రశంసలు పొందుతారు. కార్యాలయంలో మీ డిమాండ్ పెరుగుతుంది. మీ నిర్ణయాలు సరైనవని నిరూపించుకోబడతాయి. మీరు ఉన్నత అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. గతంలో చేసిన పెట్టుబడులు లేదా ప్రయత్నాలు మీకు గొప్ప ప్రయోజనాలుగా చేకూరుతాయి. మీ పిల్లలు సాధించిన ఏదైనా విజయంతో మీరు సంతోషంగా ఉండవచ్చు. ఈ సమయంలో విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మానసికంగా చాలా మంచిగా అనిపించవచ్చు. శశి ఆదిత్య యోగంలో మీనరాశి వారికి మీకు వాహన సుఖం లభించే అవకాశాలు ఉన్నాయి. ఆస్తి సంబంధిత పనుల్లో ప్రయోజనం పొందుతారు. మీరు ఆస్తి సంబంధించిన ఒప్పందాలు చేసుకోవాలనుకుంటే ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. దీనితో పాటు ఈ కాలంలో మీరు వాహన యోగం యొక్క ఆనందాన్ని పొందవచ్చు. మీకు సన్నిహితుల మద్దతు లభిస్తుంది. మీ కుటుంబంలో శాంతి ఆనందంగా ఉంటుంది. మీరు తల్లి వైపు నుండి పెద్ద ప్రయోజనాలు పొందవచ్చు. ఇదే సమయంలో మీరు మీ జీవిత భాగస్వామితో సమన్వయాన్ని కలిగి ఉంటారు. ఇరవై నాలుగో తారీఖు నుంచి ఈ శశియోగం వలన ఈ ఐదు రాసులకి అనుకూల వాతావరణం ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.